హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనము మాట్లాడుకునే టాపిక్ ఏంటిదనంటే, మిర్చి ధరలు పెరుగుతాయా, ఇలాగే ఉంటాయా, విస్తీర్ణం ఎలా ఉంది, అలాగే మిర్చి ధరల పొజిషను కోల్డ్ స్టోరేజ్లో ఉన్నటువంటి వాటికి రేట్లు ఎలా ఉంటవి, ఇప్పుడు కొత్తగా పెట్టిన పంటకు రేట్ ఎలా, గిట్టుబాటు ధర ఉంటుందా లేదా అని ప్రతి ఒక్క రైతులు అడుగుతూ ఉన్నారు. సో మన మిర్చి అప్డేట్తో పాటు పంటల పైన స్ప్రేయింగ్, ఎలాంటి మందులు వాడుకోవాలి అండ్ ఏ ఏ రైతు ఎలాంటి సలహాలు పాటిస్తూ ఉన్నారు అనేది కాన్సెప్ట్ గురించి మనము ప్రతి వీడియోలో మన ఛానల్ ఉన్నదే రైతుల కొరకండి, గుర్తుపెట్టుకోగలరు. అయితే ఈ కురుస్తున్న వర్షాలు ఇప్పటి వరకు కూడా ఏకధాటికంగా కురుస్తున్న వర్షాలకు మిరప పంట, ఏ మిరప పంట అనే కాదు, మేజ్ కానీ, ప్యాడీ వరి కానీ, పత్తి కానీ, తర్వాత మిరప పంట కానీ, ఏ పంటలైనా కానీ కొంచెం అతలకుతలం అవి పంట నష్టం భారీగా జరుగుతున్నవి. చైనాలో ముంచుకొస్తున్న యాగి తుఫాన్, అంటే చైనాలో యాగి తుఫాను. ఇది మా యొక్క పొలం అండి, కనిపిస్తుంది కదా, అది గుట్ట. నేను మా వేసిన మా మిరప తోటను. కాకపోతే రోజు వర్షం పడడం వలన మందులు అనేది స్ప్రే చేయలేకపోతున్నాను. పాట అనేది కూడా ఓన్లీ వన్ స్ప్రే చేశాను, అందుకోసం ఎపిసోడ్ అయితే పెట్టలేకపోయాను. నేను ముందుగా వేసుకున్న వాళ్ళ ఫార్మర్కి కూడా రెండు ఎపిసోడ్లు అయితే పెట్టడం జరుగు జరిగింది. రెండో ఎపిసోడ్ ఇవాళ వస్తు రేపు వస్తుందండి. ఒకటి ఎపిసోడ్ పెట్టాను. అయితే మిర్చి ధరలు మనకు నిన్న నాకు విజయవాడలో ఉన్నటువంటి కానిస్టేబుల్, అంటే అక్కడ పనిచేస్తారు అక్కడ స్టేషన్లో విజయవాడలో, ఆ స్వామి ఫోన్ చేసి చైనా మొత్తం కూడా డ్యామేజ్ అయింది, యాగి తుఫాన్ వలన అతలకుతలం అయిపోయింది, సో అక్కడ ఉన్న మిరప పంటలు కూడా చాలా డ్యామేజ్ అయింది స్వామి అని చెప్పారు. నేను అన్నాను కదా, తోటి ఫార్మర్కి యూజ్ అవుతుంది, కోల్డ్ స్టోరేజ్లో పెట్టిన రైతులకు కానివ్వచ్చు, స్వాములకు కానివ్వచ్చు, ఇప్పుడు కొత్తగా వ్యవసాయం చేస్తున్న పంట మిరప పంట వేసుకున్న స్వాములు కావచ్చు, మిర్చి ధరలు అనేది ఉంటుందండి. ఎందుకంటే మనకు విస్తీర్ణం అనేది తగ్గింది సెవెంటీ టు ఫిఫ్టీ పర్సెంటే. ఇంకా కృష్ణా నది, కృష్ణా జిల్లా అండ్ గుంటూరు జిల్లాలో మిరప పంటల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వర్షాలతోటి ఏకధాటికంగా ఒక కట్టాన్ని తెగిపోవడం వలన మూడు చెర్లను సంథింగ్ ఏదో ఉంది తెగిపోవడం వలన విజయవాడ మొత్తం డ్యామేజ్ అయింది, మునిగిపోయి. గుంటూరు కూడా సగం డ్యామేజ్ అయిపోయింది. అలాగే ఖమ్మంలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా చాలా దారుణంగా ఉన్నవి. ఖమ్మం అనే కాదు, తెలంగాణలో అన్ని చోట్ల చూసుకున్న మిరప తోట నాటిన దగ్గర నుండి వేసిన తోటలు వేసినట్టే ఉన్నవి. రూట్ డెవలప్మెంట్ అనేది లేదు. అంటే వేరు వ్యవస్థ అనేది దిగడం లేదు. వేరు వ్యవస్థ కోసం నేను కొన్ని చెప్పాను, దాన్ని వాడుకున్న వాళ్ళ రిజల్ట్ బాగుంది. మీకు తెలియనట్లయితే నా మొబైల్ నెంబర్ కూడా పెడతాను, వాడుకోండి వాటిని. అలాగే ఏ మందులు పడితే ఆ మందులు, వైరస్ వస్తూ ఉన్నవి హెవీగా, బయో మందులు వాడవద్దని అట్లీస్ట్ చెప్తా ఉన్నాను. ఏదైనా టెక్నికల్ వాడుకోమని చెప్తా ఉన్నాను స్వామి, గుర్తుపెట్టుకోగలరు. లేదా మన ఎపిసోడ్ ఫాలో అయితే సరిపోతుంది. నేను మీకు లాస్ట్ ఇయర్ కూడా సారీ మన లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, మన వీడియో ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళ ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు, సరే మ్యాక్సిమం ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి తీపిచ్చే బాధ్యతగా నేను తీసుకుంటానని మీతో అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చాలా ఘోరంగా ఉన్నవి. పంట డ్యామేజ్ అయితే బాగా డ్యామేజ్ అయితే అయిపోయింది. ఇప్పుడున్న పంటని మీరు కాపాడుకున్నట్లయితే మ్యాక్సిమం పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు మిర్చి ధరలు ఎటు పోదండి, గుర్తుపెట్టుకోగలరు. ఎందుకంటే ఉన్న పొజిషను నిన్న చైనాకి ఎక్స్పోర్ట్ కూడా రావడం జరిగింది, ఎక్స్పోర్ట్ నడుస్తూ ఉన్నవి. మిర్చి ధరలు పై పైకని మనకు పేపర్లో కూడా రావడం జరిగిందండి, గుర్తుపెట్టుకోగలరు. అలాగే కాటన్ పొజిషన్ అయితే బాగుంది, కాటన్ బాగుంది కాబట్టి కాటన్లో కూడా మనకు రేట్ అనేది సెవెన్ ఫైవ్ సెవెన్ సిక్స్ అనేది ఉండడం జరుగుతుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల ఆరు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. మిరప పంటను కాపాడుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు మందులు ఏది పడితే అది స్ప్రే చేయకండి. ఒక ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లాన్ని బట్టే స్ప్రే చేయండి. ఎందుకంటే మా ఇంట్లో ప్రమోషన్ చేయడానికి చాలా కంపెనీల మందులు అయితే కంపెనీ వారు పంపించడం జరిగింది. నాకు అవసరం లేదు, నేను ఏదైతే ఉందో టెక్నికల్గానే వెళ్దాం అనుకుంటున్నా. ఏదైనా అవసరం అయితే మధ్య మధ్యలో కొన్ని ఆర్గానిక్ చెప్పుకుంటా పోతా కానీ సో ఇలాంటి జోలికి అయితే నేను పోనని చెప్పడం జరిగింది, గుర్తుపెట్టుకోగలరు. నా మిరపనారు కూడా ఉంది, రైతులకు ఎవరికైనా కావాలనుకుంటే సో తీసుకోవచ్చండి, ఇంకా మిగిలి ఉన్నది. కాబట్టి నేనైతే మీకు ఒకటే తెలియజేస్తున్నాను, ఎందుకంటే రైతులు ఒకటి ఇంట్రెస్ట్ అనేది పోయింది. తోటలు నాటడం వలన ఆ ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఎలా పోయిందంటే, వేస్తున్నాము పెట్టుబడి మందం కూడా రావట్లేదు, బయట ఎక్కడో అప్పులు తెస్తున్నాము, అప్పులు అంతే ఉంటున్నవి, ఇటు పెట్టుబడులు పెరుగుతూ ఉన్నవి. మరి వేసే కొద్దీ మనకు ఒక రెండు లక్షలు మూడు లక్షలు మిగిలితేనే ఇంకా వ్యవసాయం అనేది చేయాలనిపిస్తుంది రైతులలో కూడా. చాలామంది రైతులు వేస్తున్నారు కానీ ప్రయోజనం లేకపోతున్నారు. ఈయన ఈ మందు చెప్తే ఆయన ఆ మందు చెప్తాడు, అది బాగుందంటాడు, ఇది బాగుందంటాడు, ఏది కొట్టుకోవాలి అన్నీ కొట్టుకుంటా పోతాడు చివరికి. మరి ఎందుకంత పెట్టుబడి పెట్టుకొని కొట్టుకోవడం? నిన్న వీడియోలో పెట్టా, only one week, so weekly one time లేదా ఆరు రోజులు ఐదు రోజులకు ఒకసారి స్ప్రే చేయండి. ఎవ్రీ మూడు రోజులు నాలుగు రోజులు స్ప్రే చేయవద్దు. నల్లులో కూడా ఈసారి తీవ్రత తక్కువ ఉంటుంది, ఎందుకంటే మనకు అక్కడ ఆర్ఎండి చూపెట్టాం కదా లాస్ట్ ఇయర్ మనము. ఆర్ఎండిలో ఉన్నటువంటి వ్యక్తి నేను మాట్లాడుకున్నాను అతనితోటి, ఆర్ఎండిలో చాలా నల్లి అటాక్ అనేది తక్కువ ఉందంటారు. సో తర్వాత ఫ్యూచర్లో అంటే కొన్ని రోజుల తర్వాత రావచ్చు అనమాట, గుర్తుపెట్టుకోగలరు. అలా చూసుకున్నట్లయితే మిర్చి ధరలు అనేది ఉంటవి. నిర్భయంగా మీరు వేసిన పంటని అధికంగా పెట్టుబడి పెట్టుకోకుండా ఎలా వాడుకోవాలి, ఎలాంటి మందులు వాడుకోవాలి తెలియకపోతే నా లాంటి వాళ్ళ సలహాలు తీసుకోండి స్వాములు, గుర్తుపెట్టుకోగలరు. ఒకటే చెప్తా ఉన్నా నేను, పదే పదే సార్లు ఎందుకు చెప్తున్నానంటే రైతు అనేటోడు దేశానికి చాలా మంచిది. ఇవాళ తినే వాళ్ళు ఎక్కువయ్యారు, పండించే వాళ్ళు చాలా తక్కువ మంది అయ్యారు. అట్లీస్ట్ మా నాన్నగారి ఏజ్ ఉన్న వ్యక్తులు రైతులు మాత్రమే వ్యవసాయం చేయగలుగుతూ ఉన్నారు. సో రాబోయే ఫ్యూచర్లో ఇంకంతా టెక్నికల్ మారిపోతూ ఉంటవి, మిషనరీ వస్తవి, రైతులు అనేది వ్యవసాయానికి చేయలేరు, అంటే వాళ్ళ వల్ల కూడా కాదనమాట. ఇప్పుడున్న యువ రైతులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు అయితే ఖాళీగా ఉండి జాబులు లేక వాళ్ళ నాన్న వాళ్ళకు వాళ్ళకు హెల్ప్ అయ్యి ఇలాంటి మందులు కొట్టుకోవాలి. అందరూ చదువుకున్న వ్యక్తులే ఉన్నారు కాబట్టి ప్రతి వాళ్ళ దగ్గర ఆండ్రాయిడ్ మొబైల్ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఇలాంటి సోషల్ మీడియాలు చూడండి. అలాగే ఒకవేళ టెక్నికల్ తెలియకపోతే ఈ షాప్లో కాకపోతే ఆ టెక్నికల్ వేరే, నేను ప్రతిదీ కూడా టెక్నికల్ చెప్తా ఉన్నాను కాబట్టి టెక్నికల్ని ఈ టెక్నికల్ ఇక్కడ దొరకకపోతే అదే టెక్నికల్ వేరే దగ్గర దొరుకుతుంది, లేదా అదే కంపెనీ కాకుండా వేరే కంపెనీ అయినా టెక్నికల్ తీసుకోండి. మనం మాట్లాడుకునే టాపిక్ మిర్చి ధరల గురించి కాబట్టి మిర్చి ధరలు అనేవి వస్తుందండి డెఫినెట్లీగా. ఏసీలో ఉన్న స్టోరేజ్లో పోను కూడా అవన్నీ అమ్ముడుపోతాయి. ఇంకో వారం నెల రోజుల్లో కూడా మనకు క్లియర్ కట్గా ఎంత పోతుంది ఏంది అనేది కూడా తెలు తెలుస్తుంది అన్నమాట, గుర్తుపెట్టుకోగలరు. వేసిన మిరప తోటల్ని ఎలా కాపాడుకోవాలి అనేది దాని గురించి రేపు ఒక వీడియో ప్రత్యేకంగా ప్రతిమైన డీటెయిల్స్ వస్తవి. ఎలాంటి మందులు వాడుకోవాలి, ఎన్ని రోజులకు వాడుకోవాలి, భూమిలో ఎలాంటి ఫర్టిలైజర్ వేసుకోవాలి అనేది కూడా నేను పూర్తి డీటెయిల్ మీకు తెలియజేస్తానండి. మిర్చి ధరలు ఉంటవి, వేసిన రైతులు మోసపోకండి. మోసపోయిన రైతులు ఎవరైనా మళ్ళీ వేయాలనుకుంటే జాగ్రత్తగా వహించేయండి. ఇవాళ మేజ్కి డిమాండ్ ఉంది, మొక్కజొన్నకు మూడు వేలు మూడు వేల రెండు వందలు. ఇప్పుడు మూడు పంటలు వేసుకున్నా చాలండి, ఎకరానికి లక్షన్నర మిగిలిన పది ఎకరాలు పదిహేను లక్షలు మిగులుతూ ఉన్నవి, గుర్తుపెట్టుకోండి. సో నేను అలానే తోట వేద్దాం అన్నట్లే తోట వేస్తే దాని మీదే కాన్సన్ట్రేషన్గా ఎలా పనిచేయాలి, ఎలాంటి మందులు కొట్టుకోవాలి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వస్తే సాయంత్రం ఆరింటికి వరకు పని చేయాల్సిన అవసరం లేకుండా చేసుకోండి, ఓకేనా. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. సో నా వీడియోకి ఒక లైక్ చేయండి స్వాములు, ఎందుకంటే ప్రతి స్వామి ఒక ఆపదలో ఉన్నారు, ప్రతి రైతు నష్టపోతూ ఉన్నారు. దానికోసం నేనైతే లైక్ చేయమంటున్నాను. అలాగే చైనాలో ఉన్న యాగి తుఫాన్ అతలకుతలం అవుతుంది కదా, ఆ వీడియో కూడా నేను లింకు పెడతాను ఇందులో చూడండి. సో బాయ్, ధన్యవాదాలు స్వాములు.